ఎన్నికల సమయంలో తనకు అన్ని విధాలా సహకరించి పార్టీ అధినేత హామీతో వారి సూచనలకు అనుగుణంగా పనిచేయడమే కాకుండా తన గెలుపు విషయంలో రాజీలేని పోరాటం చేసిన రెడ్డి అప్పలనాయుడు ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ రీజియన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం ఆనందంగా ఉందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. రీజియన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన రెడ్డి అప్పలనాయుడును ఎమ్మెల్యే బడేటి మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి అధిష్టానం గుర్తింపునిస్తుందని అనడంలో ఇదే నిదర్శనమని పేర్కొంటూ తన మిత్రుడు రెడ్డి అప్పలనాయుడు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఆర్టీసీ ప్రయాణికులకు సంస్థకు మెరుగైన సేవలు అందించి అందరి మన్ననలు పొందేలా కృషి చేయాలని ఆయన సూచించారు.
ఈ రోజున జోన్ టూ విజయవాడ రీజియన్ ఆర్టీసీకి మరి జనసేన రెడ్డప్పల నాయుడు గారు ఏదైతే మరి కూటమి అభ్యర్థిగా ఆ రోజున నేను ఆయన కూడా పోటీలో ఉన్నామో, మరి ఎవరికో ఒకరికి ఆ రోజున న్యాయం జరుగుద్దని మేమిద్దరం కూడా ఎవరికి వచ్చినా సరే అందరం కూడా కలిసిమెలిసి చేసుకోవాలనుకున్నాం. అందులో భాగంగానే మరి కూటమిలో వచ్చిన అభ్యర్థులతో పాటు మరి అందరికీ కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మరి ఆర్టీసీ బోర్డు చైర్మన్గా ఇవాళ ఇచ్చి మరి వాళ్ళ ప్రమాణ స్వీకారం సంద చేస్తున్న సందర్భంగా మరి రెడ్డప్పల నాయుడు గారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తూ మరి అందరం కూడా కలిసిమెలిసి ఏ విధంగా అయితే మరి అయిన కాడి నుంచి కూడా మన ఏలూరు నియోజకవర్గం వచ్చేసరికి మరి అందరం కూడా ఏ చిన్న కల్మషం లేకోకుండా అందరం కలిసిమెలిసి చేసుకుంటున్నాం. అలాగే మరి అలా రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే నాటికి మరి నూట డెబ్బై ఐదు అనేది రెండు వందల పాతిక నియోజకవర్గాలు అవుతాయి. అప్పుడు అందరికీ కూడా న్యాయం జరుగుద్ది. మరి ఇదే విధంగా కార్యకర్తలందరూ కూడా కష్టపడవలసిన అవసరం ఎంతన్నా ఉంది. కష్టపడిన ప్రతి కార్యకర్తకి కూడా న్యాయం జరుగుద్ది. అలాగే నాయకులు మేము ఏదైతే మరి ఫస్ట్ నుంచి కూడా పార్టీ అందరం కూడా కూటమి అభ్యర్థులు గెలపాలని చెప్పి మేము అందరం కూడా ఏదైతే కష్టపడి చేశామో దానికి న్యాయం ఈ రోజున జరిగింది. అందరం కూడా రేపు భవిష్యత్తులో కూడా అందరం కూడా ఏ పదవులు వచ్చినా సరే అందరం కూడా ఒకరికొకరు కూర్చుని అన్ని కూడా సర్దుకుని చేసుకునే విధంగా మనం అందరం కూడా ఎదరికెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.